ఆదివారము దేవుని వాగ్దానం ప్రియులారా, కీర్తనలు నూట ముప్పై ఐదో అధ్యాయము రెండవ వచనం. యెహోవా మందిరములో, మన దేవుని మందిరపు ఆవరణములో నిలుచుండు వారులారా, యెహోవాను స్తుతించుడి. అవును ప్రియులారా, దేవుని సన్నిధికి వెళ్ళి ఎలా ఆరాధిస్తున్నాము? సంతోషంతోనూ ఉత్సాహంతోనూ ఆరాధిస్తున్నామా? ఎంతో ఆనందంగా ఆయన్ని మహిమపరచగలుగుతున్నామా? లేదా ఎప్పుడు మాదిరిగానే దేవుని సన్నిధిలో ఆదివారము ఆరాధించడానికి వెళ్ళినప్పుడు కానీ మన యొక్క సమస్యలనే గుర్తు చేసుకుంటూ ప్రార్థిస్తున్నామా? అలా కాకుండా దేవుణ్ణి ఆరాధించే దినమై ఉన్నది కాబట్టి పసిపిల్లవాళ్ళు చూడండి, ఏ కపటము లేకుండా ఎంతో సంతోషముగా ఆయన్ని ఆరాధించేవారుగా ఉంటారు. వారిలో ఏ కపటము ఉండదు. ఎంతో సంతోషంగా ఉంటే సంతోషంగా ఉంటారు, లేదా దుఃఖంగా దుఃఖంగా ఉంటారు. అలాంటి హృదయాలు దేవునికి అవసరమని దేవుడు చెప్పి ఉన్నాడు పిల్లరా. కాబట్టి మనము హృదయాలు దేవుని సన్నిధిలో విన్నప్పుడు సంతోషముతోనూ ఆనందంతోనూ ఆయన మహిమపరిచేవారుగా ఉందాం. వాగ్దానాలు చూస్తున్నవారు ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, అనేకులకి ఈ వాగ్దానాలు షేర్లు షేర్ చేయండి. కొత్త వారు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.